Chandrababu గారు ఉన్నప్పుడు 5 సంవత్సరాలు కూడా రాష్ట్రం లోటు బడ్జెట్లో ఉన్నప్పటికీ కూడా చాలా అభివృద్ధి చెందింది. మనకి రాజధాని కోసం స్థలం కేటాయింపు, అసెంబ్లీ కట్టడం జరిగింది, కోర్టు కట్టడం జరిగింది. అతను ఏవైతే హామీలు ఇచ్చాడో ఆ హామీలే కాకోకుండా ఇంకా 50% ఎక్స్ట్రా చేయగలిగారు. మరి ఇతను ఇచ్చిన హామీలే తుంగలో తొక్కాడు జగన్మోహన్ రెడ్డి. రాష్ట్రాన్ని ఏమో బాగా వెనకబడి చేశాడు, అభివృద్ధి లేదు, సంక్షేమం లేదు, చాలా దరిద్రంగా పరిపాలించాడు. ఇదే కాకుండా ఏ సామాజిక వర్గానికి కూడా న్యాయం జరగలేదు, ఏ కులానికి కూడా న్యాయం జరగలేదు అని మట్టుకి వాస్తవంగా ప్రజలందరూ గ్రహించారు. ప్రజలు ఈసారి మేలుకున్నారు. తప్పకుండా జగన్మోహన్ రెడ్డిని ఇంటికి పంపుతారు, తెలుగుదేశం పార్టీ గెలుస్తుంది, కూటమి గెలుస్తుంది, Chandrababu గారు ముఖ్యమంత్రి అవుతారని ఆశతో ప్రజలు ఎదురు చూస్తున్నారు.
సార్, ముఖ్యంగా మీ నియోజకవర్గంలో కానీ మీ ఏలూరు పార్లమెంటు పరిధిలో కానీ ఎలాంటి సమస్యలు ఎదుర్కొంటూ ఉన్నారు ఈరోజు?
ఈ రోజున మా నియోజకవర్గానికి వస్తే రోడ్లు అయితే చాలా అధ్వానంగా ఉన్నాయి. పరిస్థితి చూస్తే అభివృద్ధి అనేది ఏమీ లేదు. గత ప్రభుత్వంలో పోల్చుకుంటే సిమెంట్ రోడ్లు చాలా బీభత్సంగా పోశారు. ప్రతి ఇంటికి కుళాయి ఇచ్చారు. కరెంటు బిల్లు అయితేనే, కేబుల్ బిల్లు అయితేనే, ఇంటి పనులు అయితేనే అసలు ఏవి పెంచలేదు, బస్ ఛార్జీలు కూడా పెంచలేదు.
గతంలో.
గతంలో ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చాక 5 సంవత్సరాలు కూడా మొత్తం అన్నీ కూడా పెంచేసి ఓన్లీ పేదవాడు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఇబ్బంది పెట్టడానికి తప్ప ఈ గవర్నమెంట్ దేనికి పనిచేయలేదని చెప్పేసి తెలియజేస్తున్నాం.
సార్, ఏంటి సార్ మీ పార్లమెంటు అభ్యర్థిగా ఎంపీగా ఎన్డీఏ కూటమి నుంచి పుట్టా మహేష్ కుమార్ యాదవ్ గారు పోటీలో ఉన్నారు, వైసీపీ నుంచి సునీల్ యాదవ్ గారు పోటీలో ఉన్నారు. అసలు ఎవరు గెలిచే అవకాశం ఉందంటారు?
పుట్టా మహేష్ యాదవ్ గారు అనే వ్యక్తి ఇక్కడ లోకల్ కాకపోయినప్పటికీ కూడా వాళ్ళ కుటుంబం చూసుకుంటే తరతరాలు రాజకీయ చరిత్ర ఉన్న కుటుంబం ఫస్ట్. రెండు, వాళ్ళు ఏనాడు వాళ్ళ కుటుంబానికి మచ్చలేదు. అది ఒక్కటే గెలిపించడమే కాకుండా రెండు, Telugu Desam party, Janasena, BJP, NDA కూటమి అభ్యర్థి తెలుగుదేశం పార్టీ అంటే జనాలకి ఎంత అభిప్రాయం, మంచి అభిప్రాయం ఉంది కాబట్టి అభిప్రాయమే అతన్ని గెలిపిస్తుంది, వాళ్ళ కుటుంబ చరిత్ర కూడా గెలిపిస్తుంది పుట్ట మహేష్ యాదవ్ గారు అని చెప్పేసి తెలియజేసుకున్నాం.
మీ నియోజకవర్గంలో పోటీ ఎలా ఉంటుందంటారు?
మా నియోజకవర్గంలో సొంగ రోషన్ కుమార్ గారు గతంలో అతను 15 సంవత్సరాల నుంచి ప్రజలకు సేవ చేశాడు. అదే కాకుండా అతను ఉన్నతమైన వ్యక్తి, ఉన్నతమైన కుటుంబం కలిగిన వ్యక్తి, ప్రజలకు ఎంతో సన్నిహితంగా ఉన్నాడు. ఇప్పుడు ప్రజెంటు ప్రతి ఒక్కరిని కూడా పేరు పెట్టి పిలిచే వ్యక్తి. అదొకటి చాలా అతనికి 100కు 100% గెలుస్తాడు. మినిమం 30-40 వేలు మెజార్టీ వచ్చేంతగా అతనికి ఇప్పుడు ఫుల్ ఫామ్లో ఉన్నారు.
సార్, రాష్ట్ర వ్యాప్తంగా ఎలా ఉంటుంది ఎన్డీఏ కూటమికి? అంటే ఓట్లు షేర్ అయ్యే అవకాశం ఉందంటారా లేదంటారా? ఏంటి పరిస్థితి అసలు?
ఓట్లు ఏది ఇబ్బంది లేదండి. ప్రజలు చాలా తెలివిగా వ్యవహరిస్తున్నారు. అక్కడ బీజేపీ పోటీ చేసిన ఎమ్మెల్యేగా, ఎంపీగా, సైకిల్ పోటీ చేసిన తెలుగుదేశం పార్టీతో ప్రజలు దేనికి వేయాలి, బ్యాలెట్ మీద దేనికి నొక్కాలని చెప్పేసి చాలా తెలివిగా వ్యక్తం చేస్తున్నారు. ఇదంతా వైసీపీ చేతగానితనం, వైసీపీ ప్రజలను పెట్టిన ఇబ్బందే తెలుగుదేశం పార్టీని గెలిపిస్తుందని చెప్పేసి పక్కాగా తెలియజేస్తున్నారు.
రైట్.